హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. ఈరోజు A B V P formation day. A B V P formation అయ్యి దాదాపుగా సెవెంటీ సిక్స్ ఇయర్స్ అనేది గడిచిపోయింది. సో ఈరోజు ఏబీవీపీ ఫార్మేషన్ డే సందర్భంగా వీళ్ళు ఉచిత వైద్య శిబిరం అనేది నిర్వహించారు. అసలు ఏబీవీపీ నినాదం ఏంటి, వాళ్ళ ప్రొటెస్ట్ దేనికోసం చేస్తున్నారు అండ్ వాళ్ళ డిమాండ్స్ ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకి ఇక్కడ నాని గారు ఉన్నారు. Hi bro.
నమస్తే.
బ్రో, ఏబీవీపీ అంటే ఏంటి అసలు? ఇప్పుడు మీరు ఎందుకు స్టూడెంట్స్ కోసం ప్రొటెస్ట్ చేస్తున్నారు?
ఏబీవీపీ అంటే విద్యార్థుల కోసం అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్. జూలై నైన్త్ రోజు నైన్టీన్ ఫార్టీ నైన్ రోజు ఒక ప్రొఫెసరు ఒక పది మంది విద్యార్థులతోటి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరూ రాజకీయ స్వలాభం కోసము, ఎవ్వరిదాలు రాజకీయ స్వలాభం కోసం చూసుకుంటే విద్యార్థుల పక్షాన్ని ఎవ్వరు నిలబడతలేడని చెప్పేసి ఢిల్లీ యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసరు విద్యార్థుల పక్షాన్ని నిలబడడానికి, విద్యార్థుల సమస్యలు పోరా విద్యార్థుల సమస్యలని పరిష్కరించడం కోసము ఈరోజు అఖిల ఆ రోజు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ రోజు ఇది ఒకటి తీసుకున్నాను. Nineteen forty nine July ninth రోజు ఈ యొక్క ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ యొక్క సంస్థ ఎట్లుంటుందని అంటే జ్ఞానం శీలం ఏకత అనే మోటోతోటి జాతీయ పునర్నిర్మాణమే లక్ష్యంగా పెట్టుకొని ఈ యొక్క విద్యార్థులకు ఎటువంటి సమస్య ఉన్నా విద్యార్థుల పక్షాననే కాకుండా అలాగే ఈ బ ఈ బడుగు బలహీన వర్గాలది ఎక్కడైనా ప్రజలు ఉన్నా వాళ్ళ గురించి ఈ విధంగా పరితపించి కొట్లాడి తన సమస్యను, ఇప్పుడు ఎవరికైతే సమస్య ఉంటుందో ఆ సమస్యని నా సమస్యగా భావించి ఆ సమస్య కొట్లా సమస్య సాల్వ్ అయినంత వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పోరాడుతుంటుంది.
సో మీ డిమాండ్స్ ఏంటి అన్న? మీ డిమాండ్స్ ఏంటి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి మీ డిమాండ్స్ ఏంటి స్టూడెంట్స్ తరపున?
అన్న స్టూడెంట్స్ తరపున అంటే ఇప్పుడు ఈరోజు చూసుకుంటున్నాం మనం, గత తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాలు అయినప్పటి నుంచి ఒక ప్రభుత్వం పది సంవత్సరాలు కాలం గడుచుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వానికి గిడంగా ఇదే విద్యార్థులు, ఇదే నిరుద్యోగులు, ఇదే పబ్లిక్ ఏం చేశారంటే ఈ యొక్క ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏదైతే మాయమాటలు చెప్పి అప్పట్లో కేసీఆర్ చెప్పిన మాటలే సేమ్ అదే విధంగా కాపీ టు పేస్ట్ చేసినట్టు ఈ యొక్క కే రేవంత్ రెడ్డి గిడంగా ఈ యొక్క మాటలు చెప్పి ఈ యొక్క మాటలని విద్యార్థుల లోపలికి ఎక్కించి ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రూప్ టూ పోస్టులు, గ్రూప్ త్రీ పోస్టులు ఆ రోజు కొట్టి కొట్లాడిన కొట్లాడి ఏ విధంగా కొట్లాడిండో అదే పోస్టులు కేసీఆర్ ఏ విధంగా వేసిన పోస్టులు అదే విధంగా ఈయన కంటిన్యూ చేసిండు తప్ప దాన్ని ఒక్కటి పెంచింది లేదు, ఒకటి చేసింది లేదు. ఆ రోజు పదివేలు వేసిన డి డిఎస్సి పోస్టులని ఈయన గిడంగా ఒక వెయ్యి పెంచి పదకొండు వేల డిఎస్సి పోస్టులు వేసిండు. కాబట్టి ఇది ఇరవై ఐదు వేల వరకు మెగా డిఎస్సి పెంచడంతో దాదాపు మనం చూసుకుంటున్నామన్నా, దాదాపు all over India, all over తెలంగాణలో చూసుకుంటే పాఠశాలలు చాలా ఉన్నాయి. స్కూల్స్కి పిల్లలు రా పిల్లలు రావట్లేదు, టీచర్స్ రావట్లేదు అని పిల్లలు రావట్లేదు, పిల్లలు రావట్లేదు అని స్కూల్ మూసేస్తున్నారు. అట్లా చాలా పాఠశాలలు ఉన్నాయి. అంటే అక్కడ రిక్రూట్మెంట్ లేదు. రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి ఇరవై ఐదు పే ఇరవై ఐదు వేల పోస్టులు వేస్తే ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి బర్లల గిడంగా టీచర్లు పోతారు. టీచర్లు పోతే ఆటోమేటిక్ స్టూడెంట్స్ పెరుగుతారు. అప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ గిడంగా గట్టిపడుతుంది. కాబట్టి ఈయన వెంటనే ఈ యొక్క ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవం, జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు ఎటువంటి అన్యాయం చేసినా, విద్యార్థులకి ఎటువంటి ఎటువంటి దాంట్లోకి తోసినా ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అస్సలు చూస్తూ ఊరుకోదు. ఈ యొక్క దే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాపాలన ఏ విధంగా ఉంది అని అంటే, మూటలు పట్టుకొని పోతే వెనకంగా మూటలు పట్టుకొని పోతే ముందలంగా జాబులు ఇచ్చే సిచ్యువేషన్కి దిగజారిపోయింది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క మొండి వైఖరిని మొత్తం తొలగించుకొని ఈ యొక్క విద్యార్థుల పక్షాన కొట్లాడి, విద్యార్థుల పక్షాన కొట్లాడి నాయకుడిగా ఏ విధంగా ముందరకు వచ్చిండో అదే విధంగా విద్యార్థుల కోసం, విద్యార్థుల సమస్యల కోసం కొట్లాడి కొట్లాడినోడు ఇవాళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఏబీ డిమాండ్ చేస్తున్నది.
సో ప్రణీత్ గారు, మీరు చెప్పండి, మీ డిమాండ్స్ గవర్నమెంట్ ఫుల్ఫిల్ చేసిందా ఇప్పటిదాకా? మీ మీరు కొన్ని డిమాండ్స్ చేశారు గవర్నమెంట్ తరపు నుంచి, తెలంగాణ గవర్నమెంట్ సంబంధించింది. మీ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అది తెలంగాణ గవర్నమెంట్ ఫుల్ఫిల్ చేసినాయా?
గవర్నమెంట్ ఫుల్ఫిల్ చేస్తే ఇంతవరకు ఈ ప్రొటెస్ట్లే కాకుండే, ఇన్నిసార్లు మేము అరెస్టే కాకుండే. మొన్న నెల రోజులనే దాదాపు నాలుగైదు సార్లు అరెస్ట్ అయినాం, ముందస్తు అరెస్టులు. అసలు పిలుపునియక ముందుకే వాళ్ళు భయపడి, గవర్నమెంట్ భయపడి ముందుకు ముందే రాత్రి రాత్రి ఇంట్లో పడి చొరబడి మమ్మల్ని ఒక టెర్రరిస్టుల కంటే ఘోరంగా తీసుకొని వెళ్ళి మన స్టేషన్లో పెడుతున్నారు. అరే ధర్నా సీఎం ఈ నుంచి వెళ్తున్నంటే ఆ ఏరియా మొత్తం లాక్, అక్కడ ఉన్న ఏబీవీపీ కార్యకర్తలు అందరినీ తీసుకొని జైల్లో పెడుతున్నారు. అంత భయం ముఖ్యమంత్రికి ఉందంటేనే అర్థం చేసుకోవాలి మనం వారు ఎంత ఎంత ఫుల్ఫిల్ చేసిరో ఎంత ఫుల్ఫిల్ చేయలేరు. మాకు ఏది మా సొంతం కోసం అయితే మాకు ఒక ఇల్లు అని అది అని చేసలేము. మాకు మీరు చెప్పిన పనులు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏవైతే హామీలు ఇచ్చిరో అవి నెరవేరాలని మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. జాబ్ నోటిఫికేషన్లు పెంచామన్నాం, అక్కడ ఒక్కరికే కాదు కదా, అక్కడ అక్కడ ఉన్న విద్యార్థులకు అందరికీ లాభం జరుగుతుంది. స్కూల్ గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రాపర్ వాష్రూమ్స్ లేవు, అవి కట్టించమన్నా కట్టించమంటే అక్కడ కేసులు పెడతారు. బీసీ హాస్టల్లో సరైన ఫుడ్ లేదు అంటే అక్కడ కేసులు పెడతారు. ప్రతి విషయంలో ఏ తప్పు ఇక్కడ తప్పు చూపించినామంటే అక్కడ తొక్కేద్దామని. అప్పుడు కేసీఆర్ అంతే వేసిండు, ఇప్పుడు ఈయన అంతే వేస్తుండు. కేసీఆర్ అన్నప్పుడు జర అరెస్ట్ చేసి దమ్దం చేసిండేమో కానీ ఈయనైతే లాఠీ చార్జీలు అనౌన్స్ చేస్తుండు డైరెక్ట్. ఇది మేము విద్యార్థి పరిషత్ చాలా ఖండిస్తుంది.
సో ఇక ముందుట మీరు ఇంకా ఇలాగే ధర్నాలు చేస్తూ ఉంటారా, లేకపోతే ఇక్కడ ఇక్కడితో ఆపేస్తారా? ఏదైతే మీరు లాఠీ చార్జ్ చేస్తున్నారు అన్నారు, మీరు ఇంకోటి ఏంటంటే నా క్వశ్చన్, మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్తో మాట్లాడడం జరిగిందా, ఒక కలెక్టర్తో మాట్లాడడం జరిగింది ఏదైతే మీ ప్రొటెస్ట్ కోసం?
అన్న మీరు ఒక్కసారి ఏబీవీపీ తెలంగాణ అని ఒకసారి పేజ్ మీరు చూస్తే, దాని వెబ్సైట్ ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కటి కలుస్తుంది, ప్రతి ఒక్కటి కనిపిస్తుంది. మనకి జూన్ జూలై జూన్, మే, దానికంటే ముందు ఏప్రిల్, ఈ త్రీ మంత్స్ మొత్తం రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. ఇది పెంచాలి, అది పెంచాలి, ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇక్కడ చేయాలి అని చెప్పి. ఎప్పుడైనా డైరెక్ట్ ప్రొటెస్ట్ వెళ్ళదు. కాల్ ఇచ్చినాక, రిప్రజెంట్ ఇచ్చినాక దాని తర్వాత మనం ప్రొటెస్ట్ చేస్తాం. అప్పటిదాకా మనం ఏం చేస్తాం, ప్రొటెస్ట్లు ఏం చేయమన్నమాట. దానికోసమని ఏబీవీపీ ముందుంటుంది.
సో నెక్స్ట్ ట్వెల్త్న మీరు మళ్ళీ ప్రొటెస్ట్ చేయబోతున్నారు, కలెక్టర్ ఆఫీస్ చుట్టుముట్టబోతున్నారు అని కొన్ని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది నిజమేనా? నిజమైతే ఎందుకు ప్రొటెస్ట్ చేయబోతున్నారు అక్క? కలెక్టర్ ఆఫీస్ చుట్టుముట్టే ఆ పని ఏంటి మీకు?
నా ప్రొటెస్ట్ అనేది ఆ రోజు ఉంటుందో ఉండదో తెలియదు, కానీ కలెక్టరేట్ ముట్టడి అనేది పక్కా ఉంటుందన్న. ఎందుకంటే ఆ కలెక్టరేట్ అనే కాదన్న, ఏ ప్రభుత్వ కార్యాలయమైనా ముట్టడించడానికి సిద్ధంగా ఉంది. ఈవెన్ సెక్రటేరియట్ అయినా, ప్రజాభవన్ అయినా, ఏదైనా. ఎందుకంటే స్కాలర్షిప్లు అన్న స్టూడెంట్స్ ఏం కావాలి చెప్పి, ఇప్పటివరకు స్కాలర్షిప్లు రాకపోతే ఉచిత పథకాల మీద ఎంతో పెడుతున్నా అంటున్నావు కదా, నువ్వు స్కాలర్షిప్లు రిలీజ్ చేయి, మాకు అది చాలు కదా విద్యార్థులకి. స్కాలర్షిప్లు లేనప్పుడు విద్యార్థులు ఏం కావాలి చెప్పన్నా. ఈరోజు డిగ్రీ అయిపోయింది అన్న, వాడు డిగ్రీ అయిపోయి మార్క్స్ ఉన్నా సర్టిఫికేట్ ఇస్తలే, నువ్వు లక్షన్నర కట్టు, ఇప్పుడు ఇప్పుడు కట్టమంటే విద్యార్థి ఏడ కడతాడు? స్కాలర్షిప్ వస్తుందని ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఆగినప్పుడు స్కాలర్షిప్ ఎలా అన్నప్పుడు విద్యార్థి జాబ్ ఎట్లా చేస్తాడు, వాడి ఫ్యామిలీ ఎట్లా బతకాలి? ఇప్పుడు ఇప్పుడు లక్ష రూపాయలు అంటే వానికి మిత్తేత అని పేరెంట్స్ ఎంత థింక్ చేస్తారు, రెండు రోజులు ఆగితే పడతారు, రెండు రోజులు ఆగితే పడతా అని చెప్పి అలా జీవితాలు ఆగమవుతున్నాయి కదా అన్న. దానికోసం ఇంకా మెగా డిఎస్సి వేయాలని చెప్పి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో వసతులు పెంచాలని చెప్పి, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకురావాలి అని చెప్పి, ఫీజ్ కంట్రోల్ యాక్ట్ తీసుకురావాలని చెప్పి, ఒక ఒక్కొక్క కార్పొరేట్ చూస్తే లక్ష లక్షల ఫీజులు వసూలు చేస్తారు. అట్లుండకుండా ఒకటే ఫీజు ఉండాలని చెప్పి ఇలాంటి ఎన్నో ప్రొటెస్ట్లు చేస్తూనే ఉంటామన్న ఆర్గనైజేషన్ ప్రకారం అయితే. ఒకటే మేము ప్రొటెస్ట్ ఏ రోజు ఆపుతామంటే ఏ రోజైతే విద్యార్థులకి న్యాయం జరుగుతుందో ఆ రోజు ఏబీవీపీ ప్రొటెస్ట్ ఆపుతుంది. ఇంకొకటి ఏబీవీపీ అంటే ప్రొటెస్టే కాదు, ఇక్కడ మనం చూసుకుంటే ఈరోజు ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరం అని కండక్ట్ చేసినాం. అంటే స్టూడెంట్ ఫర్ సేవ, ఒక మన మన మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ని కొందరు యాడ్ చేసి వాళ్ళతో పాటు ప్రొఫెషనల్ డాక్టర్స్తో పాటు మనము లోకల్లో ఉన్న పబ్లిక్ని ముసలి వాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు సర్వీస్ చేసినాం. మీరు చూడొచ్చు ఇప్పుడు మీ సరౌండింగ్స్లో అక్కడ అందరికీ సర్వ్ చేసి ఇది ఇది ఒకటి ఏబీవీపీ ఫార్మేషన్ డే సందర్భంగా ఆల్ ఓవర్ హైదరాబాద్లో హండ్రెడ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం అనమాట. కొన్ని దగ్గర బ్లడ్ క్యాంప్స్, కొన్ని దగ్గర హెల్త్ క్యాంప్స్, కొన్ని దగ్గర హండ్రెడ్ ప్లాంటింగ్ అని ఇట్లా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్లాంటింగ్ అని ఒకటి ఒక్కొక్కటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం. మాది ప్రొటెస్ట్ అనేది ఒక వన్ పర్సెంట్, కానీ ఒకటి చెప్తున్నా, గవర్నమెంట్కి ఒకటే చెప్తున్నా ఇప్పుడు కూడా, రేవంత్ రెడ్డి ఖబర్దారు, నీకు ఏంటంటే ఇప్పటికైనా విద్యార్థులకి న్యాయం చేయి, లేకపోతే రాబోయే రోజుల నీ అధికారం ఉండదు. నువ్వు పక్క పార్టీ వాళ్ళని కొననికే ఎంత ఆసక్తి చూపిస్తున్నావో అదే ఆసక్తి విద్యార్థులకు న్యాయం చేయనికే నోటిఫికేషన్ ఇయ్యనికే చూస్తే ఈరోజు నీకు నెక్స్ట్ ఎలక్షన్స్లో విన్నింగ్ ఉంటుంది. నువ్వు పక్క పార్టీలో అనుకుంటే వాళ్ళని కూడా ఓడగొట్టే సత్తా విద్యార్థులకు ఉంది.
సో ఇది గైస్ ఏబీవీపీ వాళ్ళ ప్రొటెస్ట్.
హరీష్.
ఏదైతే స్టూడెంట్స్కి అన్యాయం జరుగుతుందో, ఏదైతే స్కాలర్షిప్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేయలేదో అవి మొత్తం రిలీజ్ చేయాలి, మెగా డిఎస్సి ఇంకా పెంచాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఇంకా చాలా డిమాండ్స్ ఉన్నాయి, అవన్నీ మేము అర్జీ పెట్టాం కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు, అందుకే మేము అవన్నీ ప్రొటెస్ట్ చేస్తున్నాం అంటున్నారు.
మనకి ఈరోజు మనం చూసుకున్నట్టయితే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని సెవెంటీ సిక్స్త్ ఇయర్కి ఏబీవీపీ అడుగుపెట్టింది. దీంట్లో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఆందోళిక కార్యక్రమాలు, మన దేశ పునర్నిర్మాణం కోసం ఎంతో పాటుపడ్డ పాలుపడ్డ కార్యక్రమాలు మనం ఏబీవీపీ కండక్ట్ చేసింది. ఇక్కడ మనం చూసుకుంటే ఈరోజు హెల్త్ క్యాంప్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, పరిచర్చలు అభియాన్ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మనం సెవెంటీ సిక్స్త్ ఇయర్కి అడుగుపెట్టాం. లాల్ చౌక్ అయితే ఏంది, త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితే ఏంది, మన న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అయితే ఏంది, చెప్పుకుంటా పోతే రోజులు సరిపోవు. అన్ని గానం ఉన్నాయి ఏబీవీపీ కార్యక్రమాలు. మనం చూస్తే ఇప్పటికైనా ఏబీవీపీ అనేది ఒక ప్రొటెస్ట్ అనే కాదు, ఏబీవీపీ దేశ పునర్నిర్మాణం కోసం వర్క్ చేస్తుంది. జ్ఞానం, శీలం, ఏకత అనే ఒక మూడు బా మూడు భావజాలాలతోటి ముందుకెళ్ళి స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకొని ఈ మన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
నా పేరు నితిన్, నేను విద్యానగర్ ఏబీవీపీ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మన ఏబీవీపీ డెబ్బై ఆరవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. మీ అందరికీ తెలుసు లాల్ చౌక్ గురించి, జమ్మూ కాశ్మీర్లో జరిగిన ప్రాబ్లమ్స్ గురించి ఫస్ట్ నుంచి కూడా మీకు తెలుసు. ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి కూడా జమ్మూ కాశ్మీర్ని సపరేట్గా ఒక వాళ్ళ ఒక స్వార్థం కోసం, అప్పటి ప్రభుత్వం చాలా స్వార్థం కోసం జమ్మూ కాశ్మీర్ని ప్రత్యేక రాజ్యాంగం ఇచ్చి ప్రత్యేక హక్కులు ఇచ్చి అలా ఎంతో అరాచకాలు చేసింది. అప్పుడు జమ్మూ కాశ్మీర్లో లాల్ చౌక్లో టెర్రరిస్టులు లాల్ చౌక్లో మన జాతీయ జెండాని కిందికి తెచ్చి పాకిస్తాన్ జెండాని ఎగరేసి, ఇది మా ఇండియా కాదు, ఇది మా పాకిస్తాన్లకు చెందిన రాష్ట్రం, ఇది మీకు సంబంధం లేదనేసి దమ్ముంటే చూద్దాం ఈ జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ జెండా తీసేసి జాతీయ జెండాని ఎగరేస్తారో చూద్దాం అనేసి టెర్రరిస్టులు అక్కడ కూర్చొని ఉన్నారు. అప్పుడు ఏ గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోయింది. అప్పుడు విద్యార్థి పరిషత్ అయిన ఏబీవీపీలో నుంచి చాలా మంది మేము వెళ్ళి అక్కడ జాతీయ జెండా ఎగరేస్తామనేసి ముందుకు వచ్చారు. అప్పుడు అప్పుడు జరిగిన సంఘటనలో ప్రతి ఒక్క విద్యార్థికి తెలుసు, వెళ్ళిన విద్యార్థులు ప్రాణాలతో రారు, అదే వాళ్ళకి చివరి చూపు అయినా రావచ్చు, తిరిగి రావచ్చు. పేరెంట్స్ కూడా తెలుసు. అయినా కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా నా కొడుకు దేశం కోసం వెళ్తున్నాడు, దేశం కోసమే మా వాడు చనిపోతాడు, ఏం పర్లేదు నువ్వు వెళ్ళనేసి ప్రతి ఒక్క విద్యార్థి తన బొటిన వేలును కోసుకొని అతనికి వీర తిలకం దిద్ది జమ్మూ కాశ్మీర్కి పంపించారు. అక్కడికి వెళ్ళిన మా విద్యార్థులను చూసి జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాదులు కూడా భయంతో పరిగెత్తారు. అరే ఒక్కడో ఇద్దరు ముగ్గురు అనుకున్నాం, కోటిలో కోట్ల మంది ఊరుకొచ్చారు విద్యార్థులు. జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఆ ఉగ్రవాదులు దెబ్బకి పారిపోయి పాకిస్తాన్లో దాక్కున్నారు. అక్కడ ఉన్న ఆర్మీ యువకు ఆర్మీ వాళ్ళు మా ఫ్లాగ్ని తీసుకొని జాతీయ జెండా ఎగరేశారు, పాకిస్తాన్ జెండా తీసేసి మా జాతీయ జెండా ఎగరేశారు. విద్యార్థులను చూసి పాకిస్తాన్ టెర్రరిస్టులు పారిపోయారు, మేమేం చేయకూడదని అప్పుడు గవర్నర్ ముందుకు వచ్చేసి గవర్నమెంట్ తర్వాత జమ్మూ కాశ్మీర్ని మన దేశంలో అనేసి కలిపారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.